గాజాలోని ఖాన్ యూనిస్ పట్టణంపై ఇజ్రాయెల్ మళ్లీ దాడులు ప్రారంభించింది. ఈ దాడుల్లో తొమ్మిది మంది పాలస్తీనియన్లు దుర్మరణం పాలయ్యారు. ఖాన్ యూనిస్ను ఖాళీ చేయాలన్న ఇజ్రాయెల్ హెచ్చరిక వల్ల దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ప్రజల స్థానభ్రంశం చెందే అవకాశముందని యుఎన్ ఏజెన్సీ యుఎన్ఆర్డబ్ల్యూఏ ఆవేదన వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ దాడులు దక్షిణ గాజాలో తీవ్ర గందరగోళం, భయాందోళనను కలగజేస్తున్నాయని పేర్కొంది. దక్షిణ నగరం నుంచి పారిపోతున్న ప్రజలకు తీరాల్లోని నీటి అంచు వద్ద ఆశ్రయాలను ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ నేలలు చిత్తడిగా ఉండడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడే అవకాశం ఉంది. కొన్ని నెలల క్రితం ముందు నిరంతర ఐడీఎఫ్ దాడులతో ఖాన్ యూనిస్ ఎడారిగా ఉండేది. మే ప్రారంభంలో నెతన్యాహు సేనలు రఫాపై దాడులు మొదలుపెట్టిన తర్వాత వేలాది కుటుంబాలు తిరిగి ఖాన్ యూనిస్కు వెళ్లాయి. ఇప్పుడు మళ్లీ ఇజ్రాయెల్ దండయాత్రకు దిగుతోంది. గాజాలో ఏ ప్రదేశం సురక్షితంగా లేదని యుఎన్ తెలిపింది. మరోవైపు గాజాలోకి తగిన మొత్తంలో ఇంధన సరఫరాను ఇజ్రాయెల్ సహాయక చర్యలతో పాటు వైద్య సేవలు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి.